అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 80. Door వేసి వెనక్కి తిరిగి చూసిన రిషికి వైషు కనిపించలేదు. ఇది ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ చుట్టూ చూసి బాల్కనీలోకి వెళ్ళాడు. అక్కడ కూడా కనిపించకపోయేసరికి కాస్త టెన్షన్గా అనిపించి వాష్రూమ్ దగ్గరికి వచ్చేసరికి వాటర్ సౌండ్ వినిపించింది. వైషు అంటూ పిలిచాడు. ఆ అనింది. ఇక్కడున్నావా? నేను రూమ్ మొత్తం వెతుకుతున్నాను. ఓ సారీ, అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చి వచ్చాను. ఏమైంది అన్నాడు. అనింది. చెప్పవే, నా దగ్గర కూడా సిగ్గుపడతావా అన్నాడు. వచ్చాక చెబుతా. ఓకే అని కిచెన్కి వెళ్ళి కాఫీ కలుపుకొచ్చాడు ఇద్దరికి. తను కిచెన్ నుండి అప్పుడే బయటకు వచ్చిన రిషి వాష్రూమ్ నుండి వచ్చిన వైషుని చూడగానే స్టన్ అయ్యాడు. టవల్లో ఉన్న వైషుని చూసి పాలరాతి శిల్పంలా ఉన్న ఆమె మేనిఛాయ శరీరంపై అక్కడక్కడ నీటి బొట్లు పడి ఇంకా అందంగా మెరుస్తుంటే కాఫీ ట్రేని పక్కన పెట్టి ఆమె వెనక నుండి హత్తుకొని మెడపై పడ్డ నీటి చుక్కలని నాలుకతో లిక్ చేస్తుంటే ఆమె ఒళ్ళు జివ్వుమని అతన్ని దూరం తోసి, రిషి నన్ను తాకకు ప్లీజ్ అనింది. ఆమె మాటలకి కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఏమైంది అన్నాడు కంగారుగా. ఏం లేదు, కానీ నువ్వు దూరంగా ఉండు రిషి. అదేంటి, నేను దూరంగా ఎందుకు ఉండాలి? ఏమైంది చెబితే హాస్పిటల్కి వెళ్దాం కదా. హాస్పిటల్ వెళ్ళే అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదు. మరి ఇంకేంటి? అదే నాకు అని ఆగి, ఏం లేదులే, 5 డేస్ దూరంగా ఉండు అనింది. ఆమె మాటలకి ఓ మెన్సెస్ వచ్చాయా? అది చెప్పడానికి ఇంత సీన్ క్రియేట్ చేయాలా? ఏమైందోనని భయపడి చచ్చాను. సర్లే కాఫీ తీసుకో అంటూ దగ్గరికి వస్తుంటే, నువ్వు నాకు దగ్గరికి రాకు, నన్ను ముందు డ్రెస్ వేసుకోనివ్వు. సరే వేసుకో అన్నాడు. అటాచ్డ్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ వేసుకుని వచ్చింది వైషు. కాఫీ చల్లారిపోతుంది తాగవే అని ఆమె చేయి పట్టుకోబోతే, తాకొద్దని చెప్ప కదా, ఎందుకు టచ్ చేస్తున్నావు? ఏంటే ఓవర్ చేస్తున్నావు? నేను నీ మొగుణ్ణి, టచ్ చేస్తా, బరాబర్ టచ్ చేస్తా, ఏం చేస్తావు? అది కాదు, ఈ టైంలో ముట్టుకోకూడదు, దూరం జరుగు అంటూ ఒక చాప తీసుకొని రూమ్కి వెళ్ళింది వైషు. పాప విచిత్ర ప్రవర్తనకి ఆశ్చర్యంగా చూస్తూ, దీనికి ఏమైనా పిచ్చా, ఎందుకు ఇలా చేస్తుంది అనుకుంటూ తనున్న రూమ్కి వెళ్ళి, హలో, ఇదేమైనా అగ్రహారం అనుకుంటున్నావా? సిటీ, మీ ఊర్లో లాగా పక్కకు ఉండడం ఇక్కడ కుదరవు, అసలు అలాంటివి పట్టించుకోరు. నువ్వేంటే చెంబు దుప్పటి పట్టుకొని మూల కూర్చున్నావు?
ఎవరు ఎలా ఉన్నా నాకు అనవసరం, కానీ నేను మాత్రం ఇలాగే ఉంటాను. Please stay away from me అంటూ అటువైపు తిరిగింది. నీకు ఇలా కాదే, తెగ బిల్డప్ ఇస్తున్నావు, లోకంలో నువ్వు ఒక్కదానివే ఆడపిల్లవైనట్లు అనుకుంటూ ఆమెను అమాంతం ఎత్తి వాళ్ళున్న రూమ్కి తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. క్షణంలో జరిగిన చర్యకి బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది. ఇంకోసారి దూరం దూరం అంటూ నాకు దూరంగా ఉన్నావనుకో, ఇంకా దగ్గరవుతా, ఇలా ఉన్నావని కూడా చూడను అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. వెర్రి మొహం వేసుకుని చూస్తూ ఉంది వైషు. ఇక కడుపులో నొప్పి, కాళ్ళు లాగడం స్టార్ట్ అవడంతో మెలికలు తిరుగుతూ అలాగే నిద్రలోకి జారుకుంది. కాసేపటికి పొట్టపై చల్లటి స్పర్శ తెలుస్తుంటే కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా రిషి స్మైలీ ఫేస్తో పొట్టపై ఐస్ ప్యాక్ పెడుతూ కనిపించాడు. అప్పటి వరకున్న నొప్పి కాస్త తగ్గడంతో రిలాక్స్గా అనిపించింది. అసలు మా ఊర్లోనైతే 5 డేస్ ఒక పక్కన కూర్చుంటాం తెలుసా? నేను తినే గ్లాస్, ప్లేట్ అన్నీ పక్కన పెడతారు. 5 డేస్ వరకు ఏవి ముట్టుకోకూడదు, ఆ రూమ్ నుండి బయటకు రాకూడదు. అందుకే నువ్వు ఇలా నాకు తాకుతుంటే ఏదోలా అనిపిస్తుంది. ఏదోలా అంటే అన్కంఫర్టబుల్. నువ్వలా ఫీల్ అవుతున్నావు వైషు, అదంతా మైండ్లో నుండి తీసేయి. ఇదేమైనా వెనకటి కాలమా ఎవ్రీ 5 డేస్ పక్కన కూర్చోవడానికి? నువ్వలా కూర్చుంటే నా నీడ్స్ ఎవరు తీరుస్తారే అన్నాడు. నీడ్సా అని నోరు తెరిచింది. నువ్వు అనుకునేవి కావు పాపా. నాకు కాఫీ కలిపివ్వడం, వార్డ్రోబ్ నుండి నా డ్రెస్ తీసివ్వడం, బ్రేక్ఫాస్ట్ నీ చేతితో చేసి పెట్టడం, చేసిన దాన్ని నీ చేతితో తినిపించడం, నాకు మూడొస్తే నువ్వు ముద్దివ్వడం అని చెబుతుంటే, ఇలా ఉన్నప్పుడు ఇల్లంతా తిరగకూడదు రిషి, దరిద్రం. ఓయ్ ఏంటి దరిద్రం, నువ్వు ఇంట్లో అలా మహాలక్ష్మిలా తిరుగుతుంటే ఎంత బాగుంటుందో తెలుసా అని ఊహించుకుంటూ చెబుతుంటే నవ్వుతూ చూస్తూ ఉంది అతన్ని. నువ్వు పడుకో, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. నువ్వా? ఏ నేను చేయకూడదా అంటూ కిచెన్లోకి వెళ్ళి బాబుగారి టాలెంట్ని నిరూపించుకోవడం కోసం 5 నిమిషాల్లో ప్రిపేర్ అయ్యే మ్యాగీ చేసి తీసుకొని వచ్చాడు. వైషు లేచి కూర్చో అంటూ మ్యాగీ ప్లేట్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. మ్యాగీనా? హా, నాకు ఇది తప్ప ఏవీ రావు బేబీ, ఈసారికి అడ్జస్ట్ అయిపో అంటూ మ్యాగీ తీసి ఆమె నోట్లో పెట్టాడు. నేను తింటాను అంటూ అతని చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుంది. ఇద్దరూ కలిసి దిగ్విజయంగా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేశారు. నువ్వు పడుకో వైషు, నేను ఇప్పుడే వస్తాను అంటూ కాల్ వస్తే మాట్లాడుకుంటూ బయటకు వెళ్ళాడు రిషి. ఆఫీస్కి ఎప్పుడొస్తారు సార్? వస్తాను, అర్జెంట్ ఏముంది? బోర్డ్ మెంబర్స్తో మీటింగ్ అరేంజ్ చేశారు డాడ్ అన్నాడు మేనేజర్. నాకు తెలియకుండా ఎందుకు అరేంజ్ చేశాడు? ఏదో ప్రాజెక్టు విషయం మాట్లాడాలని. నేను రావడానికి కాస్త టైం పడుతుంది, ఆయన గారిని మేనేజ్ చేయమను. అదేంటి సార్, మీరు లేకుండా ఎలా? నాకు చెప్పి అరేంజ్ చేశారా?
ఆయనకిష్టం ఉన్నట్లు కానీ చేయమను అంటూ కాల్ కట్ చేశాడు రిషి. ఇదేంటి సార్ ఇలా కట్ చేశారు, ఇప్పుడు సీఓ సార్కి ఏం చెప్పాలి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు మేనేజర్. వైషు ఎక్కడా? రూమ్ నుండి బయటకు రావట్లేదు, కనీసం బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. తనకేమైందో ఒకసారి నేను వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుండి లేస్తుంటే చేయి పట్టి లాగి చైర్లో కూర్చోబెట్టి, అవసరం లేదు, ఆల్రెడీ నేను వెళ్ళొచ్చాను. అవునా, ఏమన్నారు? పెళ్ళైంది కదా, వాళ్ళకి ఏవేవో ఉంటాయి కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకు అన్నాడు రోహిత్. అతని మాటల తీరు అర్థమైన దాత్రికి చిన్నగా నవ్వుకుంటూ, మరెందుకు డిస్టర్బ్ చేశావురా? తినాలని వాళ్ళకి తెలీదా? తమరిప్పుడు లేచి ఎలా వెళ్ళిపోతున్నారో నేను అలాగే వెళ్ళాను. అప్పుడు తెలిసింది చాలా బిజీ అని, అనవసరంగా డిస్టర్బ్ చేశానా అని. అయినా కానీ తిండి తిప్పలు లేకుండా ఏం చేస్తున్నారంటావు అని నోటిపై వేలు పెట్టుకొని ఆలోచిస్తూ అన్నాడు. అతని తలపై ఒక్కటిచ్చి, రేయ్ ఏం చేస్తే నీకెందుకురా? వాళ్ళు భార్యాభర్తలు ఏదైనా చేసుకుంటారు, మధ్యలో నీకేంటి? అంతేలే, అయినా నాకేంటి? ఏం చేస్తున్నారే అంటూ వచ్చి కూర్చుంది పూజ. వావ్, ఈరోజు నీ డ్రెస్ చాలా బాగుంది తెలుసా? ఏంటి స్పెషల్? బయటికి వెళ్దామన్నారు, నీకు తెలీదా? ఏమో నాకు తెలీదు. ఎక్కడికి? పద్మనాభ టెంపుల్ వెళ్దాం. అవునా, ఇంత దూరం వచ్చి ఆ స్వామిని దర్శించుకోకపోతే ఎలా? అవును అది నిజమే. మరి వైషు ఎక్కడే? తను చాలా బిజీగా ఉందిలే, ఏదో సీరియస్ డిస్కషన్లో ఉన్నారు, ఏంటో అంటూ వచ్చి రోహిత్ పక్కన కూర్చున్నాడు రిషి. టెంపుల్ వెళ్దామని రెడీ అవుతున్నారు. టెంపుల్నా? నో, నాకు వీలవ్వదు. అదేంట్రా, ఆఫీస్ వర్క్ ఏమైనా చేస్తున్నావా వీలవ్వకపోవడానికి? వీలవ్వదు అని చెప్పా కదా, నీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా? సర్లే, నువ్వు రాకపోతే మేం వెళ్ళం అన్నాడు రోహిత్. అవును, వెళ్తే అందరం కలిసి వెళ్దాం, లేకపోతే సైలెంట్గా ఊరుకుందాం అనింది పూజ. మాతో మీకేంటి, మీరు వెళ్ళండి. లేదు రిషి, అందరం కలిసి వెళ్దాం, వీలవ్వకపోతే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాంలే అనింది దాత్రి. ఇక రిషి అక్కడి నుండే వర్క్ చేస్తూ ఆఫ్టర్ 5 డేస్ అనంత పద్మనాభ స్వామిని దర్శించుకోవడానికి బయలుదేరారు. అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిన వైషు టేబుల్పై ఉన్న రెడ్ కలర్ శారీని చూసి నవ్వుతూ దాని చేతిలోకి తీసుకొని రెడీ అయి బయటకు వచ్చింది. అందరూ రెడీ అయి వైషు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అప్పుడే బయటకు వస్తున్న వైషుని చూసి అలాగే చూపు నిలిపారు. ముత్యానికి ముస్తాబు చేస్తే ఎంత అందంగా ఉంటుందో అలా ఉంది. ఏమైంది అలా చూస్తున్నావు అంటూ రిషి బుగ్గపై తట్టి అడిగింది వైషు. ఆమె స్పర్శకి ఈ లోకంలోకి వచ్చి You are looking so gorgeous అన్నాడు. Thank you అని స్మైల్ ఇచ్చింది. ఇక అందరూ టెంపుల్కి బయలుదేరారు. కానీ రిషి చూపు మాత్రం వైషు మీద నుండి పక్కకు తిరగడం లేదు. ఏమైంది అంటూ కళ్ళ ఎరేసింది. ఏం లేదు అన్నట్లు తలూపాడు. ఎంత చూపుని పక్కకు తిప్పుదామన్నా అతడి వల్ల అవ్వట్లేదు. అంత అందంగా ఉంది. ఈరోజు నీకేమైంది, ఎందుకు ఇలా చూస్తున్నావు అంటున్న ఆమెని అలాగే చూసి can I touch you అన్నాడు. కళ్ళు చిన్నవి చేసి ఆశ్చర్యంగా చూసింది. Once please can I touch you అన్నాడు. మళ్ళీ ఏంటి నన్ను ముట్టుకోవడానికి పర్మిషన్ అడుగుతున్నావా? అవును, గుడికి వెళ్తున్నాం కదా అందుకే అన్నాడు. ఓకే అనింది. ఆమె చీర నుండి తెల్లటి పాలమిగడ లాంటి నడుము అతడిని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే చిన్నగా చీరని తప్పించి అతడి మునివేళ్ళని తాకిస్తూ చిన్నగా గిల్లాడు. ఓయ్, టచ్ చేయమన్నాను, గిల్లమనలేదు. అయినా అక్కడ టచ్ చేయమని చెప్పానా? I don't know baby, నిన్నిలా చూస్తుంటే నాకు ఏదో అవుతుంది. I can't control it. అపచారం అపచారం, లెంపలేసుకో. గుడికి వెళ్ళేటప్పుడు అలాంటి మాటలు అలాంటి చూపులు చూడకూడదు. కనీసం మనసులో కూడా రానివ్వకూడదు. మహాపాపం బాబోయ్, చాలా కష్టంగా ఉంది నిన్నిలా పెట్టుకొని దూరంగా ఉండాలంటే. అయితే నేనే నీకు కనిపించకుండా కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాను అనింది. షార్ప్గా చూశాడు రిషి. నవ్వింది వైషు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.